అందరికీ నమస్కారం. అఖండ టూ తాండవం మూవీకి సంబంధించి టీజర్సు, ట్రైలర్సు అన్నీ వచ్చేసాయి. వాటిలో ఉన్న ఫైట్ సీక్వెన్స్, పోరాట సన్నివేశాల గురించి సోషల్ మీడియాలో చాలామంది అదే పనిగా పనిగట్టుకొని మరే పని లేనట్టుగా విపరీతంగా తీవ్రంగా ట్రోల్ చేస్తూనే ఉన్నారు. ఏమిటండి ఈ ఫైట్ సీక్వెన్సు? అర్థం పర్థం లేని ఈ ఫైట్స్ ఏంటండి? ఈ ఫైట్స్లో ఏమైనా లాజిక్సు, ఫిజిక్సు, గ్రావిటీ ఇవేమైనా ఉన్నాయా? ఎలా పడితే అలా ఫైట్స్ కంపోజ్ చేస్తారా అంటూ ఒకటే విమర్శలు. ఇలాంటి విమర్శలు చేసే ఆ విమర్శకాగ్రేసరులందరికీ నాదో ప్రశ్న. మీరు హాలీవుడ్ సినిమాలను చూసి ఉన్నారు, ఆదరించి ఉన్నారు. మరి ప్యాంటుపై ప్యాంటుపై డ్రాయర్ వేసుకుని నేనే సూపర్ మ్యాన్ అంటూ ఆ సూపర్ మ్యాన్ రకరకాల పోరాటాలు చేసినప్పుడు మరి ఆ సమయంలో మీకు ఈ లాజిక్సు, ఫిజిక్సు, గ్రావిటీలు గుర్తుకు రాలేదా మిత్రులారా? ఆఫ్టర్ ఆల్ ఆఫ్టర్ ఆల్ సాలెపురుగుతో కనిపించుకొని స్పైడర్ మ్యాన్గా మారిపోయి ఆ స్పైడర్ మ్యాన్ చేసినటువంటి చిత్రాతి చిత్ర విచిత్ర విన్యాసాలు మరి ఆ సందర్భంలో మీకు ఈ లాజిక్సు, బొచ్చు, బొషాణం అవేవి గుర్తుకు రాలేదా మిత్రులారా? సాక్షాత్తు సాక్షాత్తు ఆ పరమేశ్వరుడిని ప్రసన్నం చేసుకుని ఆయన అనుగ్రహానికి పాత్రుడైన ఒక శివ ఉపాసకుడు అఘోర ఆ అఖండ ఎంత మహిమాన్విత శక్తి సమన్వితుడు అయి ఉంటాడు. ఆ అఖండలో ఎన్ని పరమాద్భుతమైనటువంటి శక్తి సామర్థ్యాలు నిబిడీకృతమై ఉంటాయి అన్న విషయంలో బొత్తిగా మీకు పరిజ్ఞానం లేదా మిత్రులారా? అలాంటి అలాంటి మహాశక్తి సమన్వితుడు చేసే పోరాటాలు ఎలా ఉంటాయి? ఆ అఖండకు సాధ్యము కానిది, అసాధ్యము అయినది ఏదైనా ఉంటుందా?
Bat man, Iron Man, Avengers అంటూ సుత్తి పట్టుకొని వచ్చి ఆ హాలీవుడ్ హీరోలు ఏవేవో ఎన్నెన్నో ఎట్టెట్లో చేస్తూ ఉంటారు. మీరంతా చప్పట్లు కొట్టి వస్తారు. అప్పుడు గుర్తుకు రాని లాజిక్, అప్పుడు గుర్తుకు రాని ఆ లాజిక్స్ బాలయ్య బాబు త్రిశూలం పట్టుకొని అఖండ రూపంలో రాగానే మీకు గుర్తుకొచ్చేస్తాయి. ఓ విమర్శకాగ్రేసర్లారా, ఏంటి మీ ఈ ద్వంద్వ వైఖరి? ఏంటి మీ ఈ పక్షపాత ధోరణి? కాసింతైనా బుర్ర ఉండక్కర్లే, రవ్వంతైనా వివేకం విచక్షణ ఉండక్కర్లే? కొద్దిగా ఆలోచించండి. స్వస్తి, శుభం భూయాత్.